హలో నమస్తే, welcome back to my channel. ఈరోజు వచ్చేసి Meesho హాల్ అండి. Meeshoలో నేను ఏం కొన్నాను ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు నేను చూపించబోయే ప్రోడక్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. రివ్యూ కూడా చాలా బాగుంది. ఇవి వచ్చేసి ర్యాక్స్ అండి, చిన్న మినీవి, చాలా బాగున్నాయి ప్రొడక్ట్స్ అయితే. అండ్ ప్యాక్ ఆఫ్ టూ ఇది. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందని చెప్పొచ్చు. అండ్ ఇది నేను తీసుకున్నప్పుడు సేల్లోన నాకు టూ ఫిఫ్టీ త్రీకి వచ్చింది. దీనికి గ్లూ ఉన్న స్టిక్కర్స్ కూడా ఇచ్చారండి హ్యాంగ్ చేసుకోవడానికి, అలాగే స్క్రూస్ కూడా ఇచ్చారు. ప్యాక్ ఆఫ్ టూ ఇవి. ఇవి కిచెన్లో అయినా వాష్రూమ్లో అయినా కానీ ఎక్కడైనా యూస్ చేయొచ్చండి. మనకైతే బాగున్నాయి, క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. నేనైతే ఇవి తీసుకున్న, ప్యాక్ ఆఫ్ టూలో ఉన్నాయి తీసుకున్నాను. మీకు ఇలా క్లియర్గా కనిపిస్తే ఓకే, లేదంటే పక్కన ఫోటో అనేది యాడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు చూపించబోయే ప్రోడక్ట్స్ అయితే మాత్రం అందరూ లైక్ చేస్తారు డెఫినెట్గా, ఎందుకంటే అలాంటి ప్రోడక్ట్ కాబట్టి. ఇది చూస్తున్నారు కదా, సిల్వర్ దియాస్ అండి. సిల్వర్ అంటే సిల్వర్ కాదా, కలర్లో ఉంటాయి మెటల్ దియాస్. చాలా బాగున్నాయి. పికాకో మోడల్ ఉంది ఇది వచ్చి. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. ఈసారి నేను ఆర్డర్ పెట్టిన ప్రతి ఒక్కటి కూడా చాలా క్వాలిటీగా నీట్ ఫినిషింగ్తో వచ్చాయండి. అండ్ అలానే మంచి వెయిట్తో కూడా వచ్చాయి. ఇవి మనం వచ్చేసి షోకేస్ పరంగా యూస్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న నెయ్యి దీపాలు ఉంటాయి కదా, ఆ నెయ్యి దీపాలు కూడా పెట్టేసి మనం యూస్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి త్రీ సెవెంటీ వన్ అండి. చాలా తక్కువ ప్రైస్. యాక్చువల్గా అయితే దీని ప్రైస్ కొంచెం హైనే ఉంది, తర్వాత తీసుకుందాంలే అనుకున్నాను, బట్ సేల్లోన చాలా ప్రైస్ డ్రాప్ అయింది. చాలా బాగున్నాయి చూడండి, కొంచెం జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను. సైడ్కి మువ్వలు వచ్చాయి, చాలా క్యూట్గా ఉన్నాయి అనిపించాయి దియాస్ అయితే నాకు. చూసేయండి మరొకసారి, పక్కన ఫోటో కూడా యాడ్ చేస్తాను చూడండి ఒకసారి మళ్ళీ. అండ్ దీని కోడ్స్ అవి కూడా నేను అన్నీ కూడా కింద ఇస్తాను, లింక్స్ అన్నీ కూడా. ఎవరికైనా కావాలి అంటే మాత్రం పర్చేస్ చేయండి. నేను వాటిని మీకు చూపిస్తున్నాను కానీ నాకు అసలు వదలాలనిపించట్లేదు, అంతా బాగున్నాయి. అంటే నాకు టైం ఉంటే అప్పుడే నేను యూస్ చేసేలా ఉన్నాను అనమాట. సో అలా చెప్తున్నాను, చాలా బాగున్నాయి అనేసి. నాకు చాలా నచ్చాయి అనమాట, అందుకే అలా పట్టుకొని చూపిస్తున్నాను, చూసేయండి.
ఇప్పుడు చూపించబోయే రెండు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటున్నాయండి. నేను కూడా ఆన్లైన్లో చూసే కొన్నాను, వేరే పర్సన్ ఒక వీడియోలో చూసి కొన్నాను అనమాట. నాకు చాలా బాగా నచ్చాయి అనేసి ఆర్డర్ పెట్టేశాను. అండ్ మన దియాస్ ఉంటాయి కదా, డైలీ పూజ చేసుకునే దియాస్ నల్లగా అయిపోతుంటాయి ఆ వత్తులు అలా చివరికి పెట్టేసి. సో ఆ బాధ లేకోకుండా బ్రాస్ విక్ హోల్డర్ అయితే నేను తీసుకున్నానండి. చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయి. అండ్ వెయిట్ కూడా మంచి వెయిట్ ఉన్నాయి. అండ్ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగున్నాయి. వెండి దియాస్ ఉంటాయి కదా, ఇప్పుడు చాలా మంది దగ్గర వెండి కూడా ఉంటున్నాయి. సో ఆ చివర్లో పెడుతుంటే నల్లగా అయిపోతున్నాయి. నా దగ్గర ఉన్న వెండి దియాస్కి అయితే మాత్రం ఇవి పర్ఫెక్ట్గా సరిపోతున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, నేను పక్కన ఒక ఫోటో కూడా యాడ్ చేసాను ఎలా పెట్టుకోవచ్చు ఏంటి అనేసి, ఫోటో కూడా చూసేయండి. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ అండి, ఓన్లీ వన్ ఫార్టీ ఫైవ్కే వచ్చాయి అన్నమాట. అండ్ మీరు ఎలా అయినా యూస్ చేయొచ్చు, డైలీ పర్పస్కి అయినా యూస్ చేయొచ్చు, లేదా అకేషన్లోనే ఏదైనా పూజ చేసుకున్నప్పుడైనా యూస్ చేయొచ్చు. ఇవి వచ్చేసి ఇంకొక మోడల్ అండి, బట్ ఇవి స్ప్రింగ్తో ఉంటాయి. నేను పక్కన ఫోటో యాడ్ చేస్తాను ఎలా పెట్టాలి ఏంటి అనేసి. అండ్ ఇవి కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి అండ్ తక్కువ ప్రైస్లో వచ్చేసాయి. ఇవి కూడా ఓన్లీ వన్ ఫార్టీ ఫోర్ రూపీస్కి మాత్రమే వచ్చాయి. ఈ రెండు ఐటెం కూడా మాత్రం పూజలు ఎక్కువ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు చూపించేవి అసలు ఎవరికి నచ్చవు అన్న మాటే ఉండదు, అంతా బాగుంటాయి అన్నమాట. ఏమో చూసేద్దాం, వచ్చేయండి అయితే. మరి రెడీగా ఉన్నారా? ఇవేంటంటే లోటస్ అండి, హ్యాంగింగ్ లోటస్, బ్యాక్గ్రౌండ్ లోటస్ అనమాట. ఎంత బాగున్నాయంటే నాకు అసలు చూపించడానికన్నా ముందు యూస్ చేసేద్దాము, తొందరగా వెళ్ళి పూజ రూమ్లో పెట్టేద్దాం అన్నంత బాగున్నాయి. అంత నీట్గా ఫినిషింగ్ కూడా ఎక్కడా కూడా అసలు ఎంత కూడా డ్యామేజ్ లేకోకుండా చాలా బాగుందన్నమాట. ఎంత చెప్పినా తక్కువే వీటి గురించి. అండ్ ఆ కింద జుమ్కాస్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో వచ్చాయండి ఇవి, ఓన్లీ వన్ ఫార్టీ వన్ రూపీసే అనమాట. ఎంత క్వాలిటీ ఉన్నాయంటే అసలు నేను అలా చెప్పలేకపోతున్నాను. అండ్ ఆ కలరు ఫినిషింగ్ అన్నీ చాలా బాగున్నాయి. అండ్ ఇవి వచ్చేసి ప్యాక్ ఆఫ్ సిక్స్ వస్తున్నాయి, చాలా బాగుంటున్నాయి. ఎవరికైనా కావాలంటే మాత్రం ఇమ్మీడియట్లీగా వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. పక్కన ఫోటో పెడుతున్నా ఎలా డెకరేట్ చేసుకోవాలా ఏంటి అనేసి. చాలామందికి ఐడియా ఉంటుంది, బట్ ఐడియా లేని వాళ్ళ కోసం ఇది ఫోటో పెడుతున్నాను, చూడండి ఎంత బాగుందో.
ఇప్పుడు నేను చూపించబోయే ప్రోడక్ట్ కూడా అందరికీ తెలిసినదే అండి. అదే వాల్ డెకరేషన్ క్లాత్ అనమాట. క్లాత్ అయితే మాత్రం చాలా పెద్దగా వచ్చింది. అండ్ మీకు చూపిస్తున్నది నేను ఓన్లీ హాఫ్ మాత్రమే చూపిస్తున్నాను. దీనికి మళ్ళీ అంతే హాఫ్ బ్యాక్ క్లాత్ ఉంటుంది. చాలా బాగుందండి అసలు అయితే క్వాలిటీ అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత పెద్దగా వస్తుంది అనేసి. నేను యాక్చువల్లీ ఇప్పుడు చూపించే అంతే వస్తుందేమో అనుకున్నా, కానీ చాలా పెద్దగా వచ్చేసింది ఇదైతే. క్వాలిటీ కూడా సూపర్ ఉందండి క్వాలిటీ అయితే మాత్రం. ఇప్పుడు వచ్చే అన్ని ఇంకా ఫెస్టివల్స్ అన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇలాంటివి కంపల్సరీ మన ఇంట్లో ఉన్నాయి అంటే మాత్రం డెఫినెట్గా చాలా తొందరగా రెడీ చేసుకోవచ్చు ఫెస్టివల్స్కి. సో ఇంకెందుకు లేట్, ఎవరికైనా కావాలంటే ఇమ్మీడియట్లీగా వెళ్ళి తీసేసుకోండి. నాకైతే కావాల్సింది బనానా లీవ్స్తో ఉన్నవి తీసుకున్నాను. అండ్ ఎంత మెజర్మెంట్ ఉండేది కూడా పెట్టేశాను, చూడండి ఒకసారి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ థర్టీ రూపీస్ అండి. అండ్ ఇప్పుడు చూపించేది వచ్చేసి సిల్వర్ డిప్. అందరు ఎవరు చూడండి సిల్వర్ డిప్ సిల్వర్ డిప్ అంటున్నారు. సో నేను కూడా ఆర్డర్ చేశాను, వచ్చేసింది. దీని ప్రైస్ వచ్చేసి only one ninety eight rupees అండి. అండ్ ఇది ఎలా వర్క్ అవుతుంది ఏంటి అనేసి ఒక నేను ఒక చిన్న షార్ట్ చేసి పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం చూసేయండి. ఇప్పుడు ఇక్కడ ఏం చూపించట్లేదు. ఇంకా ఇవి వచ్చేసి బనానా స్టెమ్స్ పెట్టుకోవడానికి స్టాండ్స్ అండి. చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఏదో మనం దగ్గరుండి షాప్ దగ్గర ఉండి చేపించుకున్నామేమో అంత బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చేసాయి. ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్కి అన్నిటికీ కావాల్సినటువన్నీ ముందే ఆర్డర్ పెట్టుకుంటున్నాను. చాలా నీట్గా ఫినిషింగ్ అయితే మాత్రం చాలా బాగుంది. మీరు ఎవ్వరూ కూడా ఆలోచించకుండా వెళ్ళి పర్చేస్ చేయొచ్చు. అండ్ thanks for watching అండి. ఎవరైనా మీలో ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.